ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్యధ్యాన గడియకు స్వాగతం. తపోకాల ఆరంభం విభూది బుధవారం. మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను ముక్కలు చేసుకొనుడు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనం. సోదరులారా, మనం ఎక్కడికి వెళ్ళాలి? మన గమ్యం ఏంటి? ఎటు ప్రయాణం చేస్తున్నాం? పరలోక యాత్రికులు ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన గమ్యం దేవుడైతే మనం ఆత్మలో ప్రయాణం చేయాలి, అంతరంగంలో ప్రయాణం చేయాలి, శరీరంలో కాదు, బాహ్యంలో కాదు. అందుకే మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను ముక్కలు చేసుకొనుడు అని ప్రవక్త అంటున్నాడు. బట్టలు బాహ్యమైనవి, కానీ గుండె ఆంతరంగికమైంది. అక్కడ మార్పు రావాలి, హృదయంలో మార్పు రావాలి, దుస్తుల్లో కాదు. సోదరులారా, ఇవాళ మనం తపోకాలాన్ని ఆరంభించుకుంటూ ఉన్నాం. ఆకులను కాల్చి ఆ బూడిదను నొసటి మీద చల్లుకుంటాం. కాల్చబడిన ఆకులు పవిత్రాత్మ అగ్నిలో కాల్చి శుద్ధి చేయబడిన మన ఆత్మలకు సంకేతాలు కావాలి. మన శిరస్సులపై చల్లబడిన విభూది మనం కేవలం మట్టి అని గర్వించడానికి మనలో ఏమీ లేదని తెలిపే సాధనం కావాలి. సోదరులారా, మీ అందరికీ తపోకాలంలోకి స్వాగతం. తపోకాలం అంటే గుండె మార్పిడి చేసుకునే కాలం. మనలోని రాతి గుండెను తొలగించుకొని మాంసపు గుండెను అమర్చుకునే కాలం. మనలోని పాపపు గుండెను తొలగించుకొని పవిత్రమైన గుండెను అమర్చుకునే కాలం. అందుకే ఈ తపోకాలంలో పశ్చాత్తాపము, పాప పరిహారం, హృదయ పరివర్తన అనే మూడు కార్యాలు మన జీవితాలకు పాస్వర్డ్స్ కావాలి. పశ్చాత్తాపం, హృదయ పరివర్తన ప్రతి ఒక్కరికి నిత్యము అవసరమని మనం గుర్తించాలి. కారణం, మనలో పాపం ఉంది. పాపం లేని వాళ్ళు, పాపం చేయని వాళ్ళు మనలో ఎవరూ లేరు. నీతిమంతుడు ఎవడునూ లేడు, ఏ ఒక్కడునూ లేడు. అందరూ దేవునికి దూరమైన వాళ్ళే, అందరూ దుర్మార్గులే, ఒక్కడును మంచి చేయడు, ఏ ఒక్కడును చేయడు అన్న పౌలు మహాశయుని మాటలు మనకు గుర్తున్నాయి. రోమీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పది పన్నెండు వచనాలు. So as sinners we always need a U turn in our life, a U-turn from the world, a U-turn that takes us back to God, to a life of holiness.
పశ్చాత్తాపము, హృదయ పరివర్తనము క్రైస్తవ జీవితంలో అనివార్యమైన భాగాలు. కారణం, క్రైస్తవ జీవితానికి పిలుపు మహోన్నతమైంది. అయితే ఆ మహోన్నత అంతస్తును అందుకోవడంలో మనం రోజు విఫలమవుతూనే ఉన్నాం. కాబట్టి దేవుని కారుణ్యము, క్షమ మనకు అవసరం. అందువలన దేవుని ఎదుట దీనులమై పశ్చాత్తప్త హృదయాలతో మోకరిల్లడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. సోదరులారా, ఇవాళ మనం ప్రాముఖ్యంగా మూడు విషయాలు ధ్యానించాలి. ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అన్న విషయాలు. మనం ఏం చేస్తున్నాం? నలభై దినాల పాటు సాగే తపోయాత్రను ఆరంభించుకుంటూ ఉన్నాం. తపస్సు అంటే మన శరీరాన్ని, మనస్సును, ఆత్మను దేవునితో అనుసంధానం గావించడానికి చేసే ప్రయత్నం. అందుకోసం మనసా వాచ కర్మణ సత్కార్యాలను చేయాలని చూస్తాం. జపతప దాన ధర్మ క్రియలను ఆచరిస్తాం. ఇది విస్తృతమైన పశ్చాత్తాప క్రియలు చేసే సమయం. ప్రార్థన చేసుకున్నటకి ఆలయానికి వెళ్ళిన సుంకరిలాగా తగ్గింపుదనం కలిగి జీవించడానికి ప్రయత్నించే కాలం. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడో వచనం. దేవునితో సఖ్యత కోరుకునే వాళ్ళకి తగ్గింపుతనం కావాలి. తగ్గింపుతనం ఉన్నవాళ్లే దేవుని చిత్తానికి లోబడి జీవించగలరు. అబ్రహాం తనను తాను తగ్గించుకుని దేవునికి లోబరుచుకున్నాడు కాబట్టి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మోషే తనను తాను తగ్గించుకుని దేవునికి లోబరుచుకున్నాడు కాబట్టి అతడు దేవునికి స్నేహితుడయ్యాడు. కాబట్టి తగ్గింపుదనం అలవర్చుకుని ఈ తపోకాలాన్ని మన రక్షణకు అనుకూల సమయంగా మనం మార్చుకుందాం. ఈ తపోకార్యాలు ఎందుకు చేస్తున్నాం? ఒక్క మాటలో చెప్పాలంటే ఇవన్నీ చేస్తున్నది దేవునికి దగ్గర కావడానికి, పరలోక తండ్రికి సమీపిస్తులమై జీవించటానికి, ఆయన గృహాన్ని చేరి పరలోక విందులో పాల్గొనడానికి, అంతే కదా. మరి అందుకు కావలసింది ఆంతరంగిక శుద్ధి, ఈ బహిరంగ ప్రదర్శనలు కాదు అని మనం గ్రహిస్తున్నామా? ఈరోజు చాలామంది బహిరంగ దీక్షలు తీసుకుంటారు, దుస్తులు మార్చుకుంటారు, మెడలో మాలలు ధరిస్తారు, కాళ్ళలో చెప్పులు విడిచేస్తారు, నలభై రోజులు ఇలాగే ఉంటారు. అయితే ఈ బహిరంగ ప్రదర్శన దేనికోసమండి? దేవునికి కావలసింది అంతరంగంలో మార్పు, బాహ్యమైన మార్పు కాదు. ఈ బాహ్యమైన మార్పు చూపించి హృదయంలో మారకుండా ఉంటే ఓకేనా? దేవుని దగ్గరికి పోతామా? ముమ్మాటికి పోలేం. ప్రవక్త చెప్పినట్లు బట్టలు చించుకున్న, దుస్తులు మార్చుకున్న దేవునికి దగ్గర కాము. మన హృదయాలను ముక్కలు చేసుకోవాలి, మన మనస్సుల్లో పరివర్తన రావాలి. అప్పుడే మనం దేవునికి సమీపస్థులం అవుతాం. కాబట్టి బాహ్యమైన ప్రదర్శనను మానుకుందాం.
ఈ తపోకార్యాలు ఎలా చేస్తున్నామో పరిశీలించుకుందాం. తపోకాలాన్ని ఎలా ఆచరిస్తున్నామన్నది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఈ తపోకాలంలో మనం ప్రధానంగా మూడు కార్యాలు చేస్తాము: ప్రార్థనలు, ఉపవాసాలు, దాన ధర్మ క్రియలు. వీటి ద్వారా మనం పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తూ మన పశ్చాత్తాపాన్ని, హృదయ పరివర్తనను ప్రకటిస్తూ ఉంటాం. మొదటిగా మనం ఎలా ప్రార్థనలు చేస్తున్నాం? ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయడం, ఇది గుర్తుంచుకోవాలి. ప్రార్థన అంటే కేవలం జపాలు వల్లివేయడం, సిలువ మార్గ ధ్యానం చేయడం, లేదా కోటాల్లో కూర్చోవడం, స్తుతులు చెప్పడం కాదు. ప్రార్థన అంటే దేవునితో గడపడం, ఆయన సహవాసంలో ఉండడం, ఆయనతో కలిసి నడవడం. దీని ఫలితంగా మనం దేవుని వలె మారాలి, క్రీస్తులోనికి రూపాంతరం చెందాలి. ఏడడుగులు కలిసి నడిస్తే వాళ్ళు వీళ్ళవుతారు అని సామెత. మరి నలభై రోజులు దేవునితో కలిసి నడిచిన మనం ఆయనలా మారుతున్నామా? మారాలండి. అయితే అలా జరగాలంటే మన ఆలోచనలు, మన క్రియలు, మన నడవడిక దేవుని చిత్త ప్రకారం సాగాలి. మన శరీరాన్ని, మనస్సును, ఆత్మను దేవునికి స్వాధీనం చేయాలి. అంటే దేవుడే మనల్ని నడిపించాలి. ఈ నలభై రోజులు మాత్రమే కాదండి, ఇప్పుడు మొదలై జీవితాంతం ఇది సాగాలి. అది ప్రార్థనా జీవితం అంటే. ఇక మనం ఉపవాసం చేస్తూ ఉంటాం. ఉపవాసం అంటే విడిచిపెట్టడం, విసర్జించటం, వదిలేయడం. దేన్ని వదిలేయాలి? మనలను దేవునికి దూరం చేసే ప్రతి దాన్ని వదిలేయాలి. శారీరక ఉపవాసం ద్వారా ఒంట్లో ఉన్న మలినాన్ని తొలగించుకుంటాం. అలాగే ఆత్మీయ ఉపవాసం ద్వారా పాపపు మురికిని వదిలించుకోవాలి. చెప్పులను వదలటం కాదు, దుస్తులను వదలటం కాదు. మనం రోజు వేసుకునే దుస్తులు వదిలేసి ఈ తపోకాలానికి ఒక ప్రత్యేకమైన దుస్తులు వేసుకోవడం కాదు. అసలు పైన వేసుకునే వస్త్రాల్లో ఏముందండి? లోపల దాచుకున్న హృదయాల్లోనే కదా అంతా ఉంది. దేవుడు చూచేది మన అంతరంగాన్ని, మన హృదయాలనే కానీ మా పై వస్త్రాలను కాదు. కాబట్టి దుస్తులను మార్చటం కాదు. అయినా కొందరు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ల వలె ఉంటారు అని ప్రభు అనలేదా? అంటే పైకి సాధువుల్లా పునీతుల్లా కనబడతారు, కానీ లోపల దేవునికి దూరస్తులై ఉంటారని భావం. కాబట్టి హృదయ శుద్ధి కావాలి, మన పాపాలను తొలగించుకోవాలి. తాగుడుకు, జూదానికి, సినిమాలకు బానిసలమై అంటే అవి మానుకోవాలి. పొగరబోతుల్లా తిరగడం, నలుగురితో జగడమాడడం, అందరినీ చిన్నచూపు చూడడం చేస్తూ ఉంటే వాటిని మానుకోవాలి. లంచాలు పుచ్చుకుంటూ మోసాలు చేస్తూ ఉద్యోగానికి సరైన సమయానికి వెళ్ళకపోవడమే కాకుండా ముందే బయటపడడం, మనం చేయాల్సిన పనిని ఇతరుల మీద రుద్ది మనం తప్పించుకుని తిరగడం, ఇవి చేస్తూ ఉంటే వాటిని మానుకోవాలి.
అంటే కేవలం శరీరాన్ని పస్తు పెడితే చాలదు, హృదయాన్ని కూడా పస్తు పెట్టాలి. ప్రభు ఏమన్నారో గుర్తుంది కదా, హృదయం నుండి దురాలోచనలు పుట్టుచున్నవి, వీని మూలమున నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధపు సాక్ష్యములు, దూషణములు కలుగుచున్నవి, మనుష్యుని మలినపరచునవి ఇవియే. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఇదిగో ఈ దుర్గుణాల నుండి మనం పస్తూ ఉండాలి. వీటికి ఉపవాసం ప్రకటించాలి. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారానికి రెండు మార్లు ఉపవాసాలు చేశారు. కానీ ఏం లాభం? వాళ్ళు ప్రభువును సిలువలో హత్య చేసేంత వరకు నిద్రపోలేదు. ఎంత శారీరక ఉపవాసం ఉన్నా వాళ్ళలోని అసూయ, ద్వేషం, పగ చావలేదు. కాబట్టి కేవలం శారీరక ఉపవాసం వలన ప్రయోజనం లేదు, హృదయ ఉపవాసం ప్రకటించాలి. అప్పుడే మనం దేవుణ్ణి కలుసుకోగలం, ఆయనతో సహవాసం చేయగలం. చూడండి, శారీరక ఉపవాసం ఉంటే మన ఒంట్లో ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే మన దుర్గుణాల విషయంలో కూడా ఉపవాసం ఉంటే మన మనస్సు కూడా ఎంతో హాయిగా ఉంటుంది. మన హృదయాన్ని తేలిక చేసే ఉపవాసం చేద్దాం. ఇక మూడవది, ఈ తపోకాలంలో దాన ధర్మ క్రియలు చేస్తూ ఉంటాం. దాన ధర్మ క్రియలు చేయడం అంటే సోదర ప్రేమ కలిగి జీవించడమే. మనవలే మన పొరుగువాన్ని ప్రేమించటంలోనే మనం చేసే ధార్మిక క్రియలకు సార్థకత లభిస్తుందండి. అయితే మనలో నిజమైన సోదర ప్రేమ లేకుండా దాన ధర్మాలు చేయడం ద్వారా మనం ఉత్తములం అనే భావన మనలో పెంచుకుంటాం. మంచి వాళ్ళంగా నలుగురిలో కనిపిస్తూ ఉంటాం. కానీ దానివలన మనకు ఒరిగేదేమీ లేదు. ఎందుకంటే మనలను బహూకరించే దేవుడు మన అంతరంగాన్ని చూస్తారు. కాబట్టి నలుగురు ముందు చూపించుకోవటం కోసం చేసే పనులను మనం మానుకోవాలి. నిజమైన సోదర ప్రేమ కలిగి, అంటే మంచి సమరయుని మనస్సు కలిగి జీవించాలి. అంటే ఏంటి? మనకు ప్రమాదం ఉందని, నష్టం ఉందని తెలిసినా పొరుగువాడిని ప్రేమించాలి, వానికి సాయపడాలి. అంటే సోదరులారా, ఉపవాసాలు చేయడం ప్రాముఖ్యం కాదు, కానీ దేవుణ్ణి కలుసుకోవడం, దేవుని శక్తితో నింపబడడం ప్రాముఖ్యం అని మనం గుర్తించాలి. కాబట్టి ఈ నలభై రోజులు మనలో కేవలం భౌతికమైన మార్పునే కాక ఆంతరంగికమైన మార్పును తెచ్చుకోవాలి. మన అంతరంగ పురుషుడు క్రీస్తు సారూప్యంలోనికి మారాలి. ఈ తపోకాలం మనకు సిద్ధపాటు సమయం అవ్వాలండి. క్రీస్తుతో కలిసి లోకానికి, పాపానికి సిలువేయబడడానికి, ఆయనతో కలిసి పునరుత్థానులమై మహిమలో ప్రవేశించడానికి ఇది సిద్ధపాటు సమయం కావాలి. ఇదిగో ఇతడే నా ప్రియమైన కుమారుడు, ఇదిగో ఈమె నా ప్రియమైన కుమార్తె అన్న దేవుని మధురమైన పలుకులు వినాలని ఆశపడుతూ ఈ నలుబది దినాల తపోకాల ఆచరణకు శ్రీకారం చుడదాం. ఈ తపోకాలం మీకు, మీ కుటుంబాలకు శుభకరమైన కాలం కావాలని నా ప్రార్థన. ప్రభుకృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.